శరీరాశ అంటే ఏంటిది మనం అనుకుంటాం, నేత్రాశ అంటే ఏంటి మనం ఆలోచిస్తాం, నేను చేయట్లేదే, ఇది నేను చేయట్లేదు కదండి మనం అనుకుంటాం. కానీ మనం చేసే ప్రతి ఆలోచనలో ఈ మూడు లోకపు కార్యాలను మనం పాటిస్తున్న వాటిని మనం జయించట్లా. వివరం చెప్తాను చూడండి. శరీరాశ అంటే భక్తులు ఏమంటారంటే lust of the flesh. Flesh అంటే మాంసం, శరీరం. ఆ లస్ట్ అంటే కోరిక. శరీరాశ అనే గ్రాంధికంగా చాలా పొలైట్గా యోహాన్ గారు రాశారు. కానీ శరీరాశ అనే దానికి పచ్చి భాష శరీర కోరిక. ఈ కోరికకి చాలామంది దైవజనులు ఇచ్చే వివరణ ఏ విధంగా ఇస్తారంటే, శరీరాశ అని అంటే వ్యభిచారానికి ప్రోత్సాహపడటమే. బహుశా మీరు ఎవరైనా ఇలా అనుకుంటారేమో, నన్ను క్షమించండి. నేను ఎవరి వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి మాట్లాడ, నేను బహుశా ముందే మాట్లాడదాం అనుకున్న ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాలి. నేను ఎవరి వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి మాట్లాడను, పరిశుద్ధాత్మ దేవుడు ఆ నిమిషానికి ఏదైతే ప్రేరేపణిస్తాడో దాన్నే మాట్లాడి వెళ్ళిపోతాను. శరీరాశ అంటే అనేక సందర్భాల్లో పెద్ద పెద్ద దైవజనులు చెప్పిన మాట. శరీరాశ అంటే శరీరం ఏదైతే కోరిందో దాన్ని చేయటమే. చాలామంది వివరణ ఇచ్చారు. వ్యభిచార కోరిక, వ్యభిచారపు ఆలోచన, వ్యభిచారపు తలంతు ఏమండి శరీరాశ కింద వస్తాయి. అయితే నేను అంటాను, మనలో చాలామంది ఈ మాట అనంగానే ఏమనుకుంటామంటే, అబ్బో వ్యభిచారం నేను చేయట్లేదు కదా, నేనేం వ్యభిచారం చేయట్లేదు కదా, అయితే నేను శరీరాశలో పడలేదేమో అని మనకు మనం చెప్పుకునే మాట కదమ్మా. నేనేం వ్యభిచారం చేయట్లేదే, నేనేం తప్పు చేయట్లేదే, ఈ మాట నాకు వర్తించదే అని మనలో చాలామంది అనుకుంటారు. నేను ఈ మాట వివరిస్తాను చూడండి. శరీ మేబీ వ్యభిచారం అంటే ఏంటిది? ఒక పురుషుడు కానీ ఒక స్త్రీ కానీ తనకు సిద్ధపాటు చేయబడినటువంటి భర్త కాక, తనకు సిద్ధపాటు చేయబడినటువంటి భార్య కాక వేరే పురుషునితోనూ వేరే స్త్రీతోనూ ఒక అక్రమ సాన్నిహిత్య సంబంధం కలిగి ఉండటాన్ని వ్యభిచారంగా ఈ లోకంలో మనం ఏం చేస్తాం? పరిగణిస్తాం. ఈ లోకంలో మనం దాన్ని పరిగణిస్తాం. అయితే ఈ మాటలకు మనం ఆలోచించే విషయం ఏంటంటే, నేను నా భర్తతోనే ఉన్నాను కదా, నేను నా భార్యతోనే ఉన్నాను కదా, నేనేం వ్యభిచారం చేయట్లేదు అని చాలామంది అనుకుంటారు. నేను ఇలా అంటాను, బాగా ఆలకించండి. ఏ భర్తతో ఉండటానికైతే సిద్ధపరచబడిందో ఆ స్త్రీ, ఆ భర్త కాక వేరే వానితో అక్రమ సంబంధం కలిగి ఉండటాన్ని వ్యభిచారం అని అంటే, ఏ భార్యతో కలిసి ఉండటానికి ఇరువురు పెద్దలు నిశ్చయించి ఒక వివాహం ద్వారా వారిని ఏకపరిస్తే ఆ బా భార్యని విడిచిపెట్టి వేరే స్త్రీతో అక్రమ సంబంధాన్ని పెట్టుకోవటం వ్యభిచారం అయితే, నేను అంటాను, బాప్తిస్మము అనే ఒక వివాహము ద్వారా యేసుక్రీస్తు కొరకు మనం సిద్ధపరచబడ్డాం. ఇప్పుడు ఆ పెండ్లి కుమార్తె, ఆ పెండ్లి కుమారుడి ఆలోచన కాకుండా, ఆయనతో సహవాసము కాకుండా, ఆయన మాట ప్రకారము కాకుండా, మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళ ఆలోచన ప్రకారం మనం చేస్తున్నామంటే మనం ఏం చేస్తున్నాం?
మన భర్త మాట కాకుండా, మన భర్తతో సహవాసం కాకుండా ఏరే వాని ఏరే పురుషుడితో తిరగటాన్ని వ్యభిచారం అని అంటే, మన దేవుని ఆలోచన కాకుండా, మనం దేవుడు చెప్పినటువంటి ఆచారము కాకుండా వేరే ఆచారం మన ఇంట్లో జరుగుతుందంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? సార్వత్రిక సంఘము ఆలోచించినటువంటి విషయం ఏంటిది అంటే, ఏముందన్న ఆ పెళ్ళికి డేట్లు చూస్తే, రావుకాలాలు చూస్తే పొరపాటు ఏంటిది? ఇంకేదన్నా శుభకాలాల్లో మంచి వచనాల్లో ఇల్లు కట్టుకోవడానికి, పెళ్లి చూసుకోవడానికి మంచి సమయం కావాలి కదా అని చాలామంది ఏం చేస్తారంటే ఈ రోజుల్లో ఈ కార్యక్రమాలు చూడడానికి బాధేస్తుందా? ఏమన్నా అనిపిస్తుందా? చేస్తుంటే ఈ కార్యక్రమాలు చూడడానికి ఎక్కడెక్కడికో వెళ్ళి ఏదేదో చేస్తారు కదా. భర్తని విడిచిపెట్టి ఏరే వాడి దగ్గరికి వెళ్తే వ్యభిచారం అయితే, భర్తతో పోల్చబడిన యేసుక్రీస్తు ఇచ్చినటువంటి ఆచారాలను పక్కన పెట్టి ఎవరో మీ బంధువులు చెప్పారనో, ఎవరో మీ స్నేహితులు చెప్పారనో బైబిల్లో లేని ఆచారాన్ని పాటించడం వ్యభిచారమే అని నేను అంటాను. భర్తతో సహవాసం కలిగి ఉండకుండా వేరే వాడితోనో వేరే దానితోనో ఉంటే ఆ వ్యభిచారం. దేవునితో సహవాసం కలిగి దేవునితో ఒక నిబంధన చేసుకున్న మనము మరలా యథాప్రకారము లోకంలో ఉన్నటువంటి ఆ కాలాలు, ఆ యుగాలు, ఆ దినాలు, ఆ మాసాలు అవన్నీ ఆచరిస్తుంటే ఇది వ్యభిచారానికి సాదృశ్యంగా ఉందా లేదా? ఉందా లేదా? భౌతిక సంబంధంగా వివాహం చేయబడిన పురుషుడు అక్కడున్నాడు. ఆధ్యాత్మిక సంబంధంగా వివాహానికి సిద్ధపడిన క్రీస్తు మనలో ఉన్నాడు. ఆయన మనలో ఉండగానే, ఆయన మనలో జీవించగానే, ఆయన మనతో సహవాసం చేస్తుండగానే ఆయన చెప్పని మాటలు, ఆయన చేయమని, ఆయన చేయ మనని భక్తి మనం చేస్తున్నామనంటే ఆ పురుషుడిని కాదని మనం వేరే పురుషుని దగ్గరికి వెళ్ళినట్టే. ఈ మాట ఆలకించండి. మనలో ఎంతమంది వ్యభిచారం చేయకుండా ఉన్నారు? బహుశా ఆ మనము భౌతిక సంబంధంగా వ్యభిచారం చేయట్లేదేమో. సార్వత్రిక సంఘములో ప్రతి క్రైస్తవుడు హృదయములో వ్యభిచారం చేస్తున్నాడు. ఇయ్యబడినటువంటి పురుషుని విడిచిపెట్టి వేరే వాడి దగ్గరికి వెళ్తే వ్యభిచారం అయినప్పుడు ఇయ్యబడినటువంటి ఆజ్ఞను మరిచి దేవుడితో చేసుకున్న నిబంధనని తృణప్రాయంగా తోసివేసుకుని మరలా లోకంలో ఉన్న ఆచారాన్ని వెంబడిస్తే మనం చేస్తున్నది ప్రాస్టిట్యూషన్ అని నేను అంటాను. ప్రాస్టిట్యూషన్ అని నేను అంటాను. మనం వీటిని ఓవర్కమ్ చేయాలి. మనం ఏదో మందిరంలో భక్తి చేస్తే సరిపోదు. మనం ఏదో మందిరంలో ఏదో కొంత కొరకలు చేయడానికి ప్రార్థనకు కన్నీళ్ళు కారిస్తే సరిపోదు. కానీ ఓవర్కమ్ చేయవలసిన వాటి మూడు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది శరీరాశ. లేదా మనకు ఈ శరీరాశని ఓవర్కమ్ చేస్తేనే జీవవృక్ష ఫలాలని మనల్ని భుజింపనిస్తాడు. ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నా వ్యర్థమే, ఎన్ని దినాలు మోకాళ్ళు ప్రార్థన చేసినా వ్యర్థమే, సేవకులకి ఎన్ని వందల వేల లక్షల రూపాయలు ధనాన్ని నువ్వు కానుకగా ఇచ్చినా వ్యర్థమే. ఈ చేయాల్సిన శరీరాశని ఓవర్కమ్ చేయాలి. ఓకే.